Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో నిన్నటి బీచ్ వీడియోకి వచ్చామని చెప్పాను కదా. సో ఈ పొట్టిదానికి గుండు చేయించేసాం, రెండో గుండు అయ్యింది. ఇంకొకటి ఉందన్నమాట అరసవెల్లిది. పిల్లలైతే చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ బుడ్డి పాప కూడా బాగా ఎంజాయ్ చేస్తుంది. ఇసుకతోని పిల్లలు చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. సో ఇక్కడ ఫుల్గా వాళ్ళకి ఇచ్చేస్తే వాటర్లోకి వెళ్ళడానికి ఇష్టం ఉన్నా సరే ఫస్ట్ అక్కడ ఎంతసేపు ఆడుకోవాలో అంతసేపు ఆడుకుంటారు. తర్వాత ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఇసుకలో ఆడుతూ ఉంటారు. ఇదిగోండి ఇక్కడ మావయ్య గారును ఈయనను పిల్లలు పట్టుకొని ముందుకెళ్ళారు. అత్తయ్య గారు నేను వెనకాల కూర్చున్నామన్నమాట. బుడ్డి దాంతో టైం స్పెండ్ చేస్తున్నాను నేనైతే. నిజం చెప్పాలంటేను ఇది అస్సలు అలవాటు అయ్యింది అందరికీ. అలవాటు అయ్యేలోపు నేను అక్కడి నుంచి తీసుకొచ్చేస్తున్నాను అనమాట. ఇది మాకు లాస్ట్ 2-3 టైమ్స్ నుంచి అలాగే జరుగుతుంది. వెళ్తున్నాము, అక్కడ వాళ్ళకి అలవాటు అయ్యేలోపు నేను తీసుకొచ్చేస్తున్నాను. సో ఇదంతా కూడా సీషోర్ అండి. బీచ్ మీరు ఎంతమంది బీచ్ని అంటే లైక్ ఎంతమంది బీచ్ లవర్స్ ఉన్నారు, అలాగే మీరు ఎలా స్పెండ్ చేస్తారు బీచెస్కి వెళ్ళినప్పుడు? వాటర్లోకి వెళ్ళడానికా, బయట కూర్చొని చూడడానికా, లేకపోతే ఇంకా ఎట్లాంటి వాటిని ఎంజాయ్ చేస్తారు అనేటటువంటిది నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్ వాక్ చేయడానికా, లేకపోతే ఇంకేమైనా రైడ్స్ ఉంటాయా, అట్లా ఏమైనా ఉంటే చెప్పండి, జస్ట్ తెలుసుకోవడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మేము ఒక చిన్న వాక్ లాంటిది వేశాను. సో నాకు గాయత్రి, నేను చెప్తున్నాను కదా, మెయిన్గా అయితే చిన్నదాంతో బాగా టైం స్పెండ్ చేశాను బీచ్కి వచ్చిన తర్వాత. అది చక్కగా కాకపోతే ఏంటంటే దాన్ని కింద కూర్చోబెట్టేస్తే ఇసుక తినేస్తున్నది. అందుకని దాన్ని కిందన అస్సలు దింపలేదనమాట. దానికి తెలియదు కదా తినకూడదని చెప్పి తినేస్తున్నది. అండ్ ఇక్కడ చూడండి, అస్సలు భయం లేదు, అస్సలు అంటే అస్సలు. వాటర్ వస్తుంటే ఇంకా కిందన కాలు పెట్టి నుంచుంటుంది చూడండి. మామూలుగా కూడా ఇంట్లో వాటర్లో తెగ ఆడుతుంది. బాత్రూమ్ డోర్ తీసుంది అంటే వెళ్ళిపోయి ఆ వాటర్ని కొట్టేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అలాంటిది దానికి వాటరే కనిపించేసరికి ఇంకా తీసేస్తూనే కాలు బయటికి తీస్తేనే ఏడుస్తున్నది, దాంట్లో ఉంటే ఏడవట్లేదు అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే వాటర్ వెనక్కి వెళ్ళిపోతున్నదని ఏడుస్తున్నది, దానికి కాలు కింద ఉండట్లేదు అని ఏడుస్తున్నది అనమాట. సరే అనేసి ఇంక కాసేపు అలాగా ఆడించారైనా తర్వాత వెనక్కి తీసుకొచ్చేసారు, నేను తీసేసుకున్నాను. ఎంతసేపు ఉన్నా సరే దానికి తనివి తీరదు. చెప్పాను కదా రీజన్ అదే, వాటర్ అంటే పిచ్చి. అండ్ అలాగని మొత్తం బాడీ అంతా తడిసి బకెట్లో కూర్చోపెడితే ఏడుస్తున్నాను. చిన్నప్పుడు ఒకసారి బకెట్లో అలా కూర్చోబెట్టడానికి ట్రై చేశాము. సో ఇప్పుడు బకెట్లో కూర్చోబెడితే ఏడుస్తున్నది. దాని చేత ఇప్పుడు అది కూడా అక్కడ ఇంకొకటి ఏంటంటే దాని చేతులు అందులో కొట్టాలన్నమాట వాటర్లోని. అది కొట్టించకపోయినా ఏడుస్తున్నది. సో వాటర్ని తగలాలి, దాని చేతికి తగిలితేనే దానికి సాటిస్ఫాక్షన్ అనమాట. ఇలా మా బ్యాచ్ వచ్చామని చూపించడానికి. అండ్ ఇదిగోండి మా వారైతే ఇలా పరిగెడుతున్నారు పిల్లల్ని తీసుకొని. సో వాళ్ళకు కూడా బీచ్ అంటే ఎంతసేపు నీళ్ళు అది ఇదే కాదు కదా, కొంచెం ఇంకొక ఎంటర్టైన్మెంట్ కూడా ఉండాలి.
బాగుంది. కెరటాలు ఫోర్స్ ఎక్కువగా ఉన్నాయి.
సో అలా ముందుకు వచ్చేసి మళ్ళీ వాళ్ళతో పరిగెట్టిస్తున్నారు. అండ్ ఇంకోటిదేమో మట్టిలోనే ఆడింది. మా ఆడపడుచు వాళ్ళ చిన్న ఆడపడుచు వాళ్ళ పాప అనమాట.
నువ్వు మట్టి నోట్లో పెట్టుకుంటున్నావు, నేను ఇవ్వను.
మట్టిలోనే ఆడింది. వాటర్లోకి వెళ్ళనంటే వెళ్ళననింది.
లేరు కదా, కెనడాకి వెళ్ళారు.
గొంతు కొంచెం పాడైంది, అందుకే వాయిస్ చాలా డిఫరెంట్గా వస్తుంది మీకు.
ఎవరు లేరు. ఆ గుట్టలో ఒకడే ఉన్నాడు. కార్తీక్ గడు ఉన్నాడు వాళ్ళ అమ్మమ్మ దగ్గర.
హెల్త్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి ఈ మధ్య.
ఆ, వాళ్ళిద్దరూ కెనడా వెళ్ళిపోయారట.
మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి.
ఇది అమెరికా వెళ్ళిపోయింది, వాడు ఒక్కడే ఇక్కడ ఉన్నాడు.
నాకైతే బాగా జలుబు ఇంకొంచెం ఫీవర్గా కూడా ఉంది.
బ్యాక్ వచ్చేయచ్చు.
సో ఇవాళ ఏంటంటే వ్లాగ్ స్టార్ట్ చేశాను. మీకు ఈ వ్లాగ్ అయితే ఎప్పుడు రిలీజ్ అవుతుందో తెలీదు. ఇవాళ నేను స్టార్ట్ చేసింది చెప్తున్నాను కదా, ప్రతి వీడియోలోని చెప్పుకుంటూ వస్తున్నాను
నువ్వు ఎంత దూరం వెళ్ళినా
కనబడతలేడు వీడియో.
పెండింగ్ వ్లాగ్స్ చాలా ఉన్నాయి అని చెప్పేసి.
కనబడుతున్నది కానీ వెనకాల నుంచి వస్తున్నారు కదా, ముందు నుంచి.
సో ఇప్పుడు నేను పోస్ట్ చేస్తున్నటువంటి వీడియో అయితే ఏప్రిల్లో షూట్ చేసి, ఏప్రిల్లో మేము వెళ్ళినటువంటి కూర్గ్ వ్లాగ్స్ అనమాట. సో అవన్నీ కూడా అయిన తర్వాత ఇంకా రెగ్యులర్ వ్లాగ్స్ అయ్యాక అప్పుడు ఇంకా పోస్ట్ చేయాల్సినటువంటివి పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇలాగ పని అవుతూ ఉంటుందన్నమాట. ఎర్లీ మార్నింగ్ ఒక్కొక్కసారి ఇలా వ్లాగ్స్ మీద కూర్చుంటాను. కొన్ని షూట్ చేయాల్సినవి, వాయిస్ ఓవర్ ఇవ్వాల్సినవి, ఏమైనా ఇంకా ఎక్స్ట్రా వర్క్స్ ఉంటే అవన్నీ చేస్తూ ఉంటాను. అండ్ ఇది వీళ్ళు వెళ్ళిన తర్వాత చేస్తాను, మా వారు వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత చేస్తానన్నమాట. అండ్ ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్లోకి వచ్చేద్దాము. వాయిస్ని ఇగ్నోర్ చేసేసేయండి. అండ్ పిల్లల్ని ఇలా ఎంతసేపు వదిలేసినా, పొద్దున్నుంచి రాత్రి వరకు వచ్చినా వదిలేసినా మా పాపకైతే బీచ్ అంటే పిచ్చ ఎంజాయ్. సో అలా పరిగెడుతూనే ఉంటారు. అలాగని బీచ్ తాలూకా కంటిన్యూస్ వాటర్లో కూడా ఉంచక్కర్లేదు, ఇసుకలో ఉంచేసినా చాలన్నమాట. ఇలా మీ పిల్లలు కూడా ఇష్టమైన బీచ్ అనేటటువంటిది అవి కూడా విషయాలు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. సో నేను కూడా తెలుసుకొని ఒకవేళ ఇంకేమైనా యాక్టివిటీస్ ఉంటే కూడా నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అవి చేయించడానికి. గేమ్స్ అనేటటువంటివి ఇసుక గుళ్ళు కడతారు, అవన్నీ కడుతూనే ఉంటుంది, అవి చెప్పకండి. ఇసుక గుళ్ళు కడుతుంది, తర్వాత బకెట్ అవేవో ఉంటాయి ఆ సెట్ అంతాను, అది తీసుకెళ్తే వాటితోటి ఆడుతుంది. సో ఇవి కాకుండా ఇంకేమైనా పిల్లలతో అక్కడ మనం చేయించగలిగే ఉంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో తెలుసుకొని నేను కూడా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు వాళ్ళని చేంజ్ ఓవర్స్ చేయించడానికి అవుతుందన్నమాట. ఇగోండి ఇక్కడ మట్టి వచ్చేసి ఇసుక గుళ్ళు ఏవో కడుతున్నారు ఇద్దరు కూర్చొని, ఒకటి అయిపోయిన తర్వాత ఇంకోటి. మా పాప కాటికి పెడితే ఎలా ఉంది ఫేస్, హెయిర్ అయితే అసలు చూడలేము. సో దాని కర్ల్స్కి నేను ఏం చేస్తాను, ఎలా ఏంటి అనేటటువంటిది మీకు సెపరేట్గా వీడియో చేసి పెడతాను. దాని హెయిర్ ఎలా టేక్ కేర్ చేస్తాను అనేటటువంటిది. వైజాగ్ వెళ్ళినా ఖచ్చితంగా పేర్లు వస్తాయి. అది అక్కడ వాతావరణానికో తెలీదు, పిల్లల్లో ఉంటాయనో తెలియదు. కానీ వైజాగ్ వెళ్ళొచ్చిన తర్వాత నాకు ఒక 3-4 మంత్స్ దాని హెయిర్లోంచి ఆ పేల్ని క్లీన్ చేయడానికే టైం పడుతుంది అనమాట. సో ఆ పేల్ని నేను ఎలా వాటి నుంచి నేను ఇది చేస్తాను, అసలు ఆ సిచ్యువేషన్ నుంచి మొత్తం అంతా ఆ హెయిర్ కేర్ మొత్తం నేను మీకు ఒక కంప్లీట్ వీడియో చేస్తాను.
సో, ఇది ఇంకిక్కడ చీకటి పడిపోతుంది. పదండమ్మా వెళ్దాం అంటే ఇప్పటికీ రాలేదు. ఇంకా బలవంతం మీద తీసుకెళ్తున్నాము. సో, ఇదంతా కూడా దసరా రోజు జరిగింది. ఈ వ్లాగ్స్ అన్నీ కొంచెం లేట్‌గా పోస్ట్ అవుతాయి. దీనికి నన్ను ఎక్స్‌క్యూజ్ చేయండి. రీజన్ వచ్చేసి ముందు పోస్ట్ చేస్తున్నాను సీరీస్ ఆఫ్ వీడియోస్, అందుకని లేట్ అవుతున్నదనమాట. సో, ఇంక ఇక్కడ నుంచి మేము బయలుదేరిపోయాము ఇంటికి. సో, ఇంటికి వెళ్ళడానికి వీళ్ళని ముందు బయటికి తీసుకురావడానికి మాకు చాలా టైం పట్టింది. అక్కడ పోలీస్ వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. బయటికి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి అంటున్నారు. టైం అయిపోయింది ఉండకూడదు అంటున్నారు. సో, ఖచ్చితంగా వీళ్ళని బయటికి తీసుకురావడం అనేది జరిగిందనమాట. సో, ఇక్కడ దీని తర్వాత ఇప్పుడు అందరూ కూడా వెళ్ళిపోతున్నారు చూడండి చాలా వరకును. అక్కడ ఎవరిని ఉండనివ్వట్లేదు. సో, ఇలాగ మేము ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా బీచ్‌కి వెళ్ళడం కంపల్సరీ అనమాట. అది మా రిలాక్సేషన్ కూడా ఉంటుంది. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. సో, ఇది నేను అడిగిన కొన్ని క్వెషన్స్ లాంటివో లేకపోతే మీకు మీ సజెషన్స్ లాంటివో కింద కమెంట్స్‌లో మాత్రం పెట్టడం అస్సలు మర్చిపోద్దు. పిల్లలకి బీచ్‌లో ఎటువంటి యాక్టివిటీస్ చేస్తే మంచిది? అదర్ దాన్ వాటర్‌లోకి వెళ్ళడం, శాండ్‌లో ఆడడం కాకుండా ఇంకేం చేస్తే మంచిది అనేటటువంటిది కొన్ని చెప్తూ ఉండండి. సో, మేము ఎవ్రీ టైమ్ వెళ్ళినప్పుడు ఆ యాక్టివిటీస్‌ని కూడా నేను అక్కడ ఇంప్లిమెంట్ చేయడానికనమాట. సో, ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్‌ని బెల్‌తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు ఉంటాను. Tata, bye bye, see you. ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోద్దండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి సజెషన్‌లో వెళ్తుంది. సో, నా వీడియోని ఇంకొంతమంది చూసేలా అవుతుందన్నమాట. సో, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.